హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి నేను వచ్చేసి అయితే kumbakonam అయితే చేరుకున్నాను. kumbakonam వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి ట్రైన్ సౌకర్యం అయితే డైరెక్ట్ అయితే ఉంది. ఇప్పుడైతే మనం బస్ స్టాప్ దగ్గర నుంచి వెళ్ళి ఏమేమి ఉన్నాయో ఈ kumbakonamలో ఒక్కొక్కటి అయితే కవర్ చేద్దాం పదండి. బస్ స్టాప్ నుంచి ఇలా బయటకు అయితే వచ్చేస్తున్నా. ఇక్కడ నుంచి స్టేట్ వెళ్తే ఫస్ట్ మనకు మహామహా ట్యాంక్ ఉంటుందట. ప్రపంచంలోనే అతిపెద్ద కోనేరులలో ఈ కోనేరు ఒకటి. ఒకసారి ఆ ముందుకు వెళ్దాం ఇక.
ఇక్కడంతా బస్ స్టాప్ ఏరియా చూడండి ఇదంతా. యాక్చువల్గా ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళినా మనకైతే టెంపుల్ అయితే వస్తుందట, ఆ ట్యాంక్ కూడా వస్తుందట. మనం ఏంటంటే స్టేట్ అయితే వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం మీకు బస్సెస్ అన్నీ ఉంటాయి అన్నట్టు, బస్ డిపోలా ఉంది.
ఒక 500 మీటర్స్ ఇలా నడుచుకుంటూ రాగానే ఇలా ఏరియా అయితే వచ్చేసింది చూడండి. మనకు అన్ని టెంపుల్సే కనబడుతున్నాయి కదా. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇగో రైట్ తీసుకొని మనం కొంత దూరం అంటే బస్ స్టాప్ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 1 కిలోమీటర్ మీరు నడుచుకుంటూ వచ్చిర్రనుకో, ఇగో ఈ మహామహా ట్యాంక్ దగ్గరికి అయితే వచ్చేస్తారు. నేనైతే నడుచుకుంటూనే వచ్చేసిన. ఇగో ఇక్కడైతే టెంపుల్ అయితే ఉంది చూడండి. మనకి ఈ మహామహా ట్యాంక్ చుట్టూ మనకు 4 దేవాలయాలు అయితే ఉన్నాయి. ఒక టెంపుల్ ఇక్కడ ఉంది. ఒక స్ట్రేట్కి వెళ్తే మీకు మరొక టెంపుల్ అయితే ఉంటుంది. ఆటోలో వస్తే 120 రూపీస్ తీసుకుంటారు ఇక్కడికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఫస్ట్ డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. మహామహా ట్యాంక్ దగ్గర ఉన్నాం. మన బ్యాక్ సైడ్ ట్యాంక్ ఉంది. ఒకసారి ట్యాంక్ అయితే చూద్దాం పదండి. ఒకసారి చూడండి, ఇదంతా మనకు మహామహా ట్యాంక్ యొక్క ఏరియా చూడండి. ఇక్కడ నుంచి స్ట్రేట్ వెళ్ళాలి, మనం వచ్చింది రైట్ సైడ్ నుంచి. ఇక ఇక్కడ నుంచి మనం ముందుకైతే వెళ్దాం పదండి. అయితే ఈ మహామహా ట్యాంక్లో పుష్కరాలు అయితే జరుగుతాయి. మామూలుగా కుంభమేళా వచ్చేసి మనకు 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా. అలానే అర్ధ కుంభమేళా వచ్చేసి 6 సంవత్సరాలు, పూర్ణ కుంభమేళా వచ్చేసి మనకు 12 సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ జరిగే పుష్కరాలు వచ్చేసి మనకు 12 సంవత్సరాలకు ఒకసారి అయితే జరుగుతాయి. ఇక్కడైతే చూడండి, ఇక్కడ పెద్ద కోనేరు కనబడుతుంది కదా, ఇందులో నీరు అయితే ఎప్పుడూ ఎండిపోవట. చూసుకోండి, నదికి అనుసంధానం చేయబడి ఈ కోనేరు అయితే ఉంది.
మొత్తానికి మనం వచ్చేసి ఈ మహామహా ట్యాంక్ దగ్గరికి చేరుకున్నాం. ఇక మన పక్కకే ట్యాంక్ అయితే ఉంది. ఎంట్రన్స్ ఎక్కడో తెలుస్తలేదు, ఒకసారి ముందుకెళ్ళి ఎంట్రన్స్ అయితే చూద్దాం.
మనం చూసుకుంటూనే వెళ్తున్నాం కానీ లోపలికి ఎంట్రన్స్ కనబడతలేదు అన్నట్టు. మనకు తెలిసి ముందైతే ఉండొచ్చు. అయితే ఇక్కడ వచ్చేసి మనకు పూర్ణ కుంభమేళా లాగా 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు అయితే జరుగుతాయట. ఇక్కడ తమిళనాడు ప్రభుత్వం చాలా గొప్పగా అయితే జరుపుతుందట. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ ఎలా కనబడుతుందో, చాలా పెద్దది. మనకు ఈ ప్రపంచంలోనే అతిపెద్ద కోనేరులో ఈ కోనేరు ఒకటట. ఇక్కడ రైట్ సైడ్ అయితే చూడండి ఒక ఆలయం అయితే మీకు కనబడుతుంది. ఇక మెయిన్ ఏరియా అన్నట్టు ఇదంతా మీద మండపం లాగా అయితే ఉంది చూడండి. ఒకసారి ఇక్కడనే చూడండి, కోనేరు పక్కనే వచ్చేసి మనకు కాశీ విశ్వనాథ టెంపుల్ అయితే ఉంటుంది. మనకు మెయిన్ టెంపుల్ గుర్తొచ్చేది మాత్రం కాశీలో ఉంటుంది కదా. అలానే ఇక్కడ మనకు ఈ కాశీ విశ్వనాథ టెంపుల్ వచ్చేసి ఈ మహామహా ట్యాంక్ పక్కనే ఉంటుంది. ఒకప్పుడు ఏంటంటే అంతా చెరువు అన్నట్టు. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి మనకు శివుడు వచ్చేసి విశ్వనాథుడిగా, పార్వతీదేవి వచ్చేసి మనకు విశాలాక్షిగా మనకు అయితే దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ సుమారు ఈ ఆలయం మనకు 2 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం.
ఒకసారి ఇక్కడి నుంచి అయితే చూడండి. ఈ ఆలయం మొత్తం మనకు 7 అంతస్తుల్లో అయితే ఉంటుంది. ఇక ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఒకసారి చూడండి, మనం ఆ స్టేట్ వచ్చేసినాం, పక్కన స్వామివారిని దర్శనం చేసుకున్నాం కదా. ఇగో ఈ లెఫ్ట్ సైడ్ నుంచి కాక ఈ రైట్ సైడ్ నుంచి మనం వెళ్తే మరొక ఆలయం అయితే వస్తుంది. ఒకసారి ఇక్కడ కోనేరుని అయితే చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఈ విధంగా కోనేరు అయితే కనబడుతుంది చూడండి. ఈ కోనేరులో స్నానం చేస్తే ఏంటంటే ఎటువంటి పాపాలున్నా రోగాలున్నా తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసంగా చెప్తారు ఇక్కడ. ఇక అక్కడి నుంచి మనం ఇప్పుడు చెప్పినట్టు జస్ట్ ఒక 300 మీటర్స్ నడుచుకుంటూ వచ్చిర్రు అనుకో, ఇగో ఇలా చౌరస్తా అయితే కనబడుతుంది చూడండి. ఇగో లెఫ్ట్ సైడ్ ఉందా, ఇగో ఇక్కడ స్ట్రేట్ వెళ్ళాలి. మనం ఈ రైట్ సైడ్ నుంచి కూడా రావచ్చు. జస్ట్ మీరు మ్యాప్ పెట్టుకొని వచ్చేసేయండి. ఇక నడుచుకుంటూ అయితే మనం ఈ మరొక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఏకాంబరేశ్వర టెంపుల్గా పిలవడం అయితే జరుగుతుంది. మనం వెళ్ళబోయే టెంపుల్ వచ్చేసి మనకు ఏకాంబరేశ్వర టెంపుల్ అంటే అందరికి గుర్తొచ్చేది కాంచీపురంలో ఉన్న టెంపులే గుర్తొస్తుంది. ఎందుకంటే పంచభూత క్షేత్రాలలో ఒక క్షేత్రం కదా. ఒకసారి చూడండి, ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనకు కాంచీపురంలో ఉన్న ఏకాంబేశ్వర టెంపుల్ వచ్చేసి పృథ్వీలింగం కొలువై అయితే ఉంటుంది. అంటే మనకు ఎర్త్, భూమి అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మరొక ఆలయం అయితే ఉంది చూడండి. ఆలయం లోపలికి అయితే వెళ్దాం. ఈ ఆలయం గోపురం కూడా ఆల్మోస్ట్ ఒక 7 అంతస్తుల్లో ఉంది. ఇక లోపలికి రాగానే మీకు పరిసరాలు అయితే ఇలా కనబడతాయి చూడండి. ఆ పైన చూడండి సింహం ఎలా ఉందో. ఇక్కడ అర్చనకు సంబంధించిన టికెట్లు అవన్నీ అయితే ఇక్కడ తీసుకోవాలి. ఇగో మెయిన్ ఆలయం వచ్చేసి ఇక్కడైతే ఉంది. వాటికి సంబంధించిన టైమింగ్స్ ఈ మామూలుగా ఉంటాయి ఆ పూజలు, వాటి టైమింగ్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా రాసి అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి మనకు ఆలయం లోపలి భాగం అయితే క్లియర్గా కనబడుతుంది. లోపల వచ్చేసి ఫోటోగ్రఫీ అలో లేదట, అందుకే లోపలి వరకు అయితే వెళ్ళలేదు. ఇక మనం వచ్చిన ప్లేస్ ఇక్కడ నుంచి, అంటే రెండు వైపుల నుంచి రావచ్చు అన్నట్టు ఆలయం లోపలికి. ఇక ఇక్కడ కంప్లీట్ చేసుకున్నాక బయటకు వచ్చేసేయండి. ఇక బయటకు వచ్చినాక ఎగ్జాక్ట్లీ మీకు ఈ టెంపుల్ నుంచి ఒక 200 మీటర్స్ ఇలా దూరం నడుచుకుంటూ వచ్చారనుకో శ్రీ నాగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మనం మెయిన్ తమిళనాడులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టైమింగ్స్. మార్నింగ్ ఆల్మోస్ట్ 6 నుంచి 12 వరకు, ఈవినింగ్ వచ్చేసి 4 to 8 వరకే టెంపుల్స్ అయితే ఓపెన్ ఉంటాయి. మనకు నాగేశ్వర స్వామి టెంపుల్ ఈ మధ్యలోనే ఉంటుంది, పక్కనే ఉంటుంది. ఒకసారి అయితే దర్శనం అయితే చేసేసుకోండి. అక్కడ దర్శనం చేసుకున్నాక ఇలా కొంచెం దూరం వచ్చేసారనుకో ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీకు చౌరస్తా అయితే కనబడుతుంది చూడండి. అగో ఆ స్టేట్ ఒక టెంపుల్ కనబడుతుంది. ఇగో ఈ చౌరస్తాలో ఇగో ఇలా చూడండి స్టాచ్యూ ఉందా, ఈ స్టాచ్యూ నుంచి కొంచెం స్ట్రేట్ వచ్చేసేయండి మీకైతే.
ఇప్పుడు మనం వచ్చేసి సారంగపాణి స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి మన బ్యాక్ సైడ్ అయితే ఉంది. మనకేంటంటే అన్ని డిస్టెన్స్ దగ్గరనే ఉంటాయి. 500 మీటర్స్, 600 మీటర్స్ దూరంలో అన్ని టెంపుల్ అయితే ఉన్నాయి. ఒకసారి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం పదండి.
మనకు వచ్చేసి Kumbakonamలోనే ఈ సారంగపాణి టెంపుల్ వచ్చేసి అతిపెద్ద టెంపుల్గా చెప్పుకోవచ్చు. ఇక రాజగోపురం మనకేంటంటే మొత్తం 11 అంతస్తుల్లో ఉంటుంది అన్నట్టు. ఆల్మోస్ట్ 147 మీటర్ల హైట్లో ఉంటుంది. మనకి ఈ టెంపుల్ ఏంటంటే
Kumbakonamలోనే మనకు మెయిన్ సెంటర్లో ఉంటుంది అన్నట్టు.
ఒకసారి చూడండి రాజగోపురం కూడా చూపిస్తా.
పెద్దగా ఈ టెంపుల్ పక్కకు వచ్చేసి అక్కడక్కడ ఫుడ్ కోర్ట్లు అయితే చాలా తక్కువ కనబడుతున్నాయి. కొంత దూరంలో అయితే ఎక్కువ అయితే ఉన్నాయి. తమిళనాడులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూడండి టెంపుల్ యొక్క రాజగోపురం అయితే మనకు కనబడుతుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇగో ఇక్కడ నుంచి చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి రాజగోపురం. ఆ రాజగోపురం పైన చెక్కిన శిల్పాలు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. కొన్ని వెయ్యిల సంఖ్యలో ఇక్కడ శిల్పాలు అయితే మనకు కనబడతాయి అన్నట్టు. ఇక ఇక్కడికి వచ్చేసాక ఒకసారి చూడండి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా కనబడుతుంది. ఈ ఆలయం ఏంటంటే మనకు విష్ణువుకు అంకితం చేయబడిందిగా మనం అయితే చెప్పుకోవచ్చు అన్నట్టు ఈ ఆలయం. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ చెప్పులు ఇప్పేసి ఇక్కడి నుంచి మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ ఆలయాన్ని మనకు 9వ శతాబ్దంలో అయితే చోళరాజులు అయితే నిర్మించడం జరిగింది. చోళులు ఏంటంటే మనకు 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు వాళ్ళు అయితే పరిపాలించారు. ఆ టైంలోనే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. మనకేంటంటే Kumbakonam లోనే అతి పురాతనమైన ఆలయం అన్నట్టు. చూడండి ఈ ఆలయ రాజగోపురం పైన ఉన్న శిల్పాలు ఇవన్నీ ఎంత చక్కగా కనబడుతున్నాయో చూడండి. ఇక ఒకసారి లోపలికి వచ్చినాక మళ్ళీ రాజగోపురం చూస్తే ఈ విధంగా అయితే కనబడుతుంది. ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి ఆలయము, చాలా ఆలయాలు ఉన్నాయి. అన్ని తెలుగులోనే రాసి అయితే ఉంటాయి ఇక్కడైతే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే విష్ణుమూర్తి వచ్చేసి కొంచెం ఇలా లోయలోకి ఉన్నట్టు ఇక్కడ ఉంటుంది అన్నట్టు గర్భగుడి. అక్కడ విష్ణుమూర్తి ఇలా పడుకొని లేచి చూస్తున్నట్టు మనకైతే కనబడుతూ ఉంటాడు అన్నట్టు. చాలా స్పెషల్. వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని తప్పకుండా మీరైతే దర్శనం చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు చౌరస్తా చూసినాం కదా, ఇగో మళ్ళీ నేను ఏంటంటే ఆ చౌరస్తా దగ్గరికి వచ్చేసినట్టు. మనం వచ్చింది లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్టు. ఇంతకుముందుకి చౌరస్తా నుంచి మనం ఇక్కడ వస్తే మనం ఈ టెంపుల్ని చూసినాం, సారంగపాణి టెంపుల్. ఇగో ఆపోజిట్లో వచ్చేసి మనకు రామేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా స్పెషల్. అన్ని పక్క పక్కనే ఉంటాయి. వచ్చినప్పుడు తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. ఇవన్నీ ఆలయాలు ఆల్మోస్ట్ చోళరాజుల కాలంలో మనకైతే నిర్మించడం అయితే జరిగింది. చూడండి ఆ దూరంలో ఉంది. నేను వెళ్ళిన టైంకి ఏంటంటే మూసేసారు అన్నట్టు ఈ టెంపుల్ అయితే. ఇక రోడ్ పైన ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక ఇక్కడ నుంచి మనం స్ట్రేట్ అయితే వెళ్ళిపోదాం. స్ట్రేట్ వెళ్ళిపోతే మనకు మరొక టెంపుల్ అయితే ఉంటుంది. మనకు మొత్తం చోళుల హయాంలోనే ఈ ఆలయాలు అయితే నిర్మించారు. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ ఆలయాలు ఈ ప్రాంతం మొత్తం మనకు తంజావూరు జిల్లాలో అయితే ఉన్నాయి. తంజావూరు జిల్లాలో Kumbakonam లో ఉంటాయి. మనకి kumbakonam అంటేనే మనకు దైవభూమిగా చెప్పుకోవచ్చు. సుమారు 1000కి పైగా దేవాలయాలు వచ్చేసి మనకి Kumbakonam లో అయితే ఉన్నాయి. చూడండి అంతా ఇరుకిరుకు ఇరుకిరుకు ఉన్నాయి చూడండి అన్ని. అంటే ఎక్కడ చూసినా మీకు టెంపుల్లే కనబడతాయి అన్నట్టు ఈ ప్రాంతం మొత్తం. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ పోతున్నాం కదా చూడండి, అన్నీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గరే మీకు టెంపుల్స్ అయితే కనబడుతున్నాయి చూడండి. మీకు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒక సమ్మర్లో అయితేనే కొంచెం ఎండ కొడుతుంది ప్రాబ్లం, కానీ మిగతా టైంలో హాయిగా నడుచుకుంటూ అయితే మనం అన్ని ప్రదేశాలను అయితే కవర్ చేయొచ్చు. ఒకసారి అక్కడి నుంచి నడుచుకుంటూ ఇంకొక 100 మీటర్స్ ఇలా దూరం రాగానే ఇక్కడ చూడండి మీకు సోమేశ్వర స్వామి టెంపుల్ అయితే కనబడుతుంది చూడండి. ఈ టెంపుల్ని కూడా మీరు దర్శనం అయితే చేసుకోండి. ఇక ఇగో ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక అక్కడి నుంచి కొంత దూరమే, జస్ట్ ఒక 10 మీటర్స్ అంతే అనుకుంటా. చూడండి, ఇగో గోడ కూడా కనబడుతుంది. ఆ దూరంలో కనబడుతుందా మీకు ఆది కుంభేశ్వర టెంపుల్ అన్నట్టు, చాలా పవిత్రమైన ఆలయం. ఆ టెంపుల్ని తర్వాత చూద్దాం. ఇగో ఇక్కడికి ముందుకు వచ్చినాక ఒకసారి ఇక్కడ చూడండి, ఈ ఆటో కనబడుతుంది రైట్ సైడ్. ఈ గల్లీలోకి వెళ్ళి మనం అయితే ఇప్పుడు ముందుకు వెళ్ళాలి. ఒకసారి చూపిస్తా ఇప్పుడు, ఒక్కసారి ఇటు చూడండి. ఇగో ఈ గల్లీలోకి వెళ్తే మీకు శ్రీ చక్రపాణి టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది ఆది కుంభేశ్వర స్వామి టెంపుల్ యొక్క కోనేరు. ఇదంతా చూడండి ఎంత చక్కగా ఉందో. చాలా పురాతనమైన ఆలయాల్లో ఈ ఆలయం ఒకటి. ఇదంతా మార్కెట్ ఏరియా అన్నట్టు. ఇక్కడ గుళ్ళలోకి వెళ్ళాలన్నా ఇట్లా మార్కెట్లు ఇవన్నీ దాటుకుంటూనే వెళ్ళాలన్నట్టు. ఆల్మోస్ట్ అంతా ఫుల్ అయిపోయింది. ఆ దూరంలో కనబడుతుంది చూడండి చక్రపాణి టెంపుల్ ఎలా ఉందో చూడండి ఒకసారి. దూరంకి వెళ్ళి చాలా చక్కగా కనబడుతుంది కదా ఆలయం అయితే. ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తా చూడండి. ఈ ఆలయాలు మొత్తం మనకు చోళరాజుల కాలంలో నిర్మించినప్పటికీ విజయనగర రాజుల కాలంలో కూడా ఎంతో అభివృద్ధి అయితే చెందినాయి అన్నట్టు. ఇక్కడ ఉన్న మండపాలు ఇవన్నీ వాళ్ళైతే నిర్మించడం అయితే జరిగిందట. తర్వాత వచ్చేసి మనకు మదురై నాయకులు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలా వరకు అయితే ఈ ఆలయ నిర్మాణంలో తోడ్పడడం అయితే జరిగిందట. ఎక్కువ శాతం ఏంటంటే మనకు ఈ 13వ శతాబ్దం తర్వాత ఈ చోళరాజులను ఓడించిన పాండ్యరాజులు వీళ్ళ ఆనవాళ్ళు రాకుండా మొత్తం అయితే ధ్వంసం చేసిరట మొత్తం. ఒకసారి చూడండి, చక్రపాణి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా బాగుంటుంది ఈ ఆలయం కూడా. వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ అయితే చేయండి. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక ఇక్కడ కంప్లీట్ చేసినాక మళ్ళీ అదే గల్లీకి వెళ్ళి కొంచెం ముందుకు వచ్చినాం అనుకో, మనకి ఇప్పుడు మీకు చూపించిన కదా ఆది కుంభేశ్వర టెంపుల్, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇక్కడ మార్కెట్లో చూడండి ఎలా ఉందో, ఫుల్ రష్ ఉంది కదా. ముందు వచ్చేసి ఏవో అమ్ముతుర్రు. ఇగో ఆది కుంభేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది చూడండి. చిన్నగా ఉంది కదా ఎంట్రన్స్ అయితే. అయితే మీరు ఇక్కడ నుంచి చాలా లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్దామన్నా మనకు మొత్తం అటు ఇటు అన్నీ మీకు షాప్సే ఉంటాయి. ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి, అన్ని షాప్సే లేవు. ఇట్లా ఊదేసినట్టు చూడండి, మొత్తం ఇట్లా కనబడుతుంది. చాలా దూరం పోవాలి ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటా. కొన్ని వందల ఎకరాలలో ఉన్న ఆలయాలు ఇప్పుడు వచ్చేసి ఎకరము 2 ఎకరాలకు వచ్చేసినాయి అంతే. ఇక లోపలికి అయితే వచ్చేసినాం. మొత్తం రినోవేషన్లో ఉన్నట్టు చూడండి ఆలయం అయితే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ ఆది కుంభేశ్వర స్వామి టెంపుల్ చాలా పురాతనమైంది. ఇక్కడ వచ్చేసి సాక్షాత్తు దేవుడే మనకి ఇక్కడ ఆలయంలో ఉన్న శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఆలయం లోపలి కోనేరు అన్నట్టు. బయటి కోనేరు మీకు ఇంతకుముందు చూపించిన కదా. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే శివలింగం ఉంటుంది కదా, శివలింగం వచ్చేసి కింద మనకు సేమ్ అలానే ఉంటుంది, పెద్దగా రౌండ్గా. మీదికి వచ్చే వరకు కొంచెం ఇట్లా వంగినట్టయితే ఉంటుందట. చాలా స్పెషల్ ఇక్కడ శివలింగం అయితే. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే నిత్య అభిషేకాలు అయితే జరగాయట, మరి ఎందుకనేది నాకైతే ఐడియా లేదు. ఒకసారి చూడండి, అక్కడ చిన్న ఆలయం అయితే కనబడుతుంది. ఇక్కడ చూడండి గజరాజు అయితే మనకు దర్శనమిస్తుంది చూడండి. మనకు చాలా ఆలయాలు తిరిగినాం కానీ ఎక్కడ గజరాజు అయితే కనబడలే, ఇక్కడ కనబడుతుంది చూడండి గజరాజు.
గజరాజుని లోపలికి తీసుకెళ్తున్నట్టున్నారు చూడండి. ఎంత మంచిగా దిగుతుంది చూడండి. ఒకసారి అయితే చూడండి. మొత్తం రినోవేషన్లో కనబడుతుంది. లేకపోతే ఈ ఆలయం చాలా సూపర్గా ఉండేది. చుట్టూ ఏంటంటే మనకి ఎక్కడ చూసినా షాపింగ్స్ అవి ఇవే కనబడుతున్నాయి చాలా వరకు అయితే. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. టోకెన్లు తీసుకోవాలి. టోకెన్లు తీసుకొని మనం అన్నం అయితే తినొచ్చు. మనకు లోపలికి వచ్చేసి ఫోటోగ్రఫీ అలో లేదనుకుంటా, నేనైతే ఇంతవరకే తీసేసిన. గజరాజు లోపలికైతే వెళ్ళిపోతుంది చూడండి. గర్భగుళ్ళకు అక్కడైతే తీసుకెళ్తుర్రు. మనకు ఆల్మోస్ట్ ఈ పక్క పక్కన ఉన్న అన్నీ అయితే చూసేసినాం. ఇక ఇక్కడ చూసినాక ఇప్పుడు మనం వెళ్ళేది ఏం తెలుసా, ఐరావతేశ్వర టెంపుల్ అన్నట్టు మనం వెళ్ళబోయేది. అక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. నడుచుకుంటూ వస్తే రండి, లేదంటే ఆటోలో వస్తే 120 రూపీస్ అయితే తీసుకుంటారు. ఎక్కి దిగిన 120 రూపీస్ ఎక్కడికైనా సరే ఈ Kumbakonam లో.
తమిళనాడులో ఎండలు వచ్చేసి అయితే బాగున్నాయి. బీభత్సంగా అయితే బీభత్సంగా ఎండలు అయితే కొడుతున్నాయి. నా ఫేస్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎండలు అయితే బాగా అంటే బాగున్నాయి. అసలు కొంచెం సేపు తిరిగే వరకే మొత్తం అలసిపోతున్నాం. యాక్చువల్గా సమ్మర్లో వచ్చేసి ఈ టెంపుల్ని విజిట్ చేయకపోతేనే బెటర్ అనుకుంటా. చాలా హెవీ ఎండల వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటట్టే ఉన్నాయి. ప్రస్తుతానికైతే నేనైతే ఒక టెంపుల్ దగ్గర అయితే కూర్చున్నా. ఆ టెంపులే ఐరావతేశ్వరి టెంపుల్. ఎందుకంటే ప్రపంచ వారసత్వ సంపదలో ఈ టెంపుల్ అయితే అగ్రస్థానంలో అయితే ఉంది. ఇక చాలానే ఉన్నది చూపించేది, వీలైనంత వరకు అయితే చూపిస్తా, చూద్దాం పదండి.
మనం ఈ దారాసుర ఐరావతేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ప్రపంచ వారసత్వ సంపదగా వచ్చేసి మనకు 2004లో ఈ ఆలయాన్ని అయితే గుర్తించారు. ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ ఆలయాన్ని వచ్చేసి మనకు రాజరాజ చోళుడు రెండవ వారైతే నిర్మించడం అయితే జరిగిందన్నట్టు. ఒకసారి చూడండి ఇక్కడ లోపట్టుకున్నట్టు చూడండి ఈ ఆలయం మొత్తం. మనకు మొదటి రాజేంద్ర చోళుడు వచ్చేసి ఈ తంజావూరు ఈ ప్రాంతం నుంచి వాళ్ళ రాజధానిని గంగైకొండ చోళాపురంకు మార్చి అక్కడ 250 సంవత్సరాలు అక్కడి నుంచే రాజధానిగా చేసుకొని పరిపాలించారు. మనకి ఈ ఆలయాన్ని మాత్రం రెండవ రాజేంద్ర చోళుడు 1246 నుంచి 1272 మధ్య కాలంలో అయితే పరిపాలించిండు. ఆ టైంలో అయితే నిర్మించిండట. ఒకసారి ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఎంత అద్భుతంగా కనబడుతుండో చూడండి. అన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం ఎంత గొప్పగా ఉందో చూడండి. ఇక్కడి నుంచి మనం ఈ ఆలయం లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. వావ్, ఇక్కడ చూడండి ఎంట్రన్స్ ఎంత అద్భుతంగా కనబడుతుందో చూడండి. ఒకసారి లోపలికి వెళ్తూ ఉంటే ఎక్కడా లేని ఒక గొప్ప అనుభూతి అయితే కలుగుతుంది ఇక్కడికి వెళ్తూ ఉంటే. ఒకసారి ఇటు సైడ్ చూడండి, ఇగో ఈ విధంగా ఉంది. ఇగో ఇటు సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి, చాలా పెద్దగా ఉంది. మనం వచ్చిన ఎంట్రన్స్ వచ్చేసి ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళిపోదాం పదండి. మనకేంటంటే తంజావూరులో ఉన్న బృహదీశ్వరాలయం ఎలా ఉంటుందో అంతకన్నా పెద్దగా ఉండేదట. పాండ్యరాజులు మొత్తం ధ్వంసం చేసేసి ఇగో ఇంత చిన్నగా అయితే మిగిల్చిరాడు చూడండి. ఇగో ఇక్కడ నుంచి మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళాలి. ఒకసారి లెఫ్ట్ సైడ్ చూడండి, ఇగో ఇక్కడ రథంతోని మనకు గుర్రాలు ఈ ఆలయాన్ని లాగుతున్నట్టే నిర్మించారు చూడండి.
ఇక పైనుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది చూడండి ఆలయం యొక్క గోడ. మెయిన్ ఆలయం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ఈ చుట్టూ ఉన్న పరిసరాలు మొత్తం ధ్వంసం అయిపోయినాయి. ఇక్కడ ఒక గంట ఉంది. ఇక లోపలి భాగం వచ్చేసి ఈ విధంగా అయితే కనబడుతుంది చూడండి. ఎంత గొప్ప నిర్మాణ శైలి చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఏదో మొత్తం మంకీ తోకలాగా ఉంది చూడండి. ఆ పైకి వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక ఇక్కడ నుంచి చూసుకుంటా మీకు ముందుకైతే వెళ్తున్నా నేను చూపించుకుంటా. ఇగో మెయిన్ ఆలయం మొత్తం ఈ విధంగా కనబడుతుంది చూడండి. ఇగో అక్కడి నుంచి మనం చూసుకుంటూ చూసుకుంటూ ఈ లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేసాం. ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ నుంచి కూడా ఉంది చూడండి. గర్భగుడి వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్ మీకు దూరంలో అయితే కనబడుతుంది. మనకు మొత్తం ఏంటంటే రాజరాజ చోళులు 9వ శతాబ్దం నుంచి 13 వరకు పరిపాలించారని చెప్పాం కదా. మనకు వాళ్ళ తండ్రి తర్వాత వచ్చేసి రాజేంద్ర చోళుడు, మొదటి రాజేంద్ర చోళుడు, తర్వాత రెండవ రాజేంద్ర చోళుడు, ఇలా అయితే వాళ్ళు పరిపాలించాడు. మనం ఇంతకుముందు చూసినాం కదా మొత్తం ఆ ఆలయాలు ఏంటంటే 9 ఆ టైంలో నిర్మించారు శతాబ్దాల కాలంలో. ఈ ఆలయం వచ్చేసి ఆల్మోస్ట్ 13వ శతాబ్దం ఆ టైంలో అయితే నిర్మించారు. ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. మనకు చోళుల యొక్క గొప్ప నిర్మాణ శైలిని ఇటువంటి ఆలయాలను చూస్తేనే మనకు తెలుస్తుంది. ఆ కాలం నాటి గొప్ప ఆలయాలను ఇప్పటికీ మనమైతే చూడగలుగుతున్నాం. అయితే ఈ చోళరాజులు నిర్మించిన ఆలయాలు ఇప్పటికీ మూడైతే చాలా గొప్పగా ఉన్నాయి. ప్రపంచ వారసత్వ సంపద కూడా గుర్తించారు. ఒకసారి చూడండి వరండాలు కూడా ఎంత బ్యూటిఫుల్గా కనబడుతున్నాయో. ఇక్కడి నుంచి అటు పోచేటట్టు అయితే లేవు. వాళ్ళ కాలం నాటి చేతబావిలు కూడా చూడొచ్చు. నీళ్ళ కోసం ఇబ్బంది లేకుండా ఇలా అయితే నిర్మించారు. ఐరావతేశ్వర టెంపుల్, నెక్స్ట్ వచ్చేసి గంగైకొండ చోళపురంలో ఉన్న ఆ టెంపుల్, బృహదీశ్వర ఆలయం, ఈ మూడు వచ్చేసి ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు అయితే పొందాయి. ఇవి వచ్చేసి kumbakonam యొక్క విశేషాలు. kumbakonamలో చూడవలసినవి చాలా ఉన్నాయి, కొన్ని అయితే చూపించాను. టూర్ ప్లాన్లో మొత్తం అయితే చెప్తాను. Thank you.